శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ద్వాపరయుగం చివరిలో శ్రీకృష్ణ పరమాత్మ తన అవతారం చాలించే ముందు ఉద్ధవునికి తెలియజేసిన సందేశం గురించి భాగవత పురాణం నుండి క్లుప్తంగా తెలుసుకుందాం. దీన్నే ఉద్ధవ గీతగా కూడా చెప్తారు. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజుల్లో ముగుస్తుంది అనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతార పరిసమాప్తి అయిపోతోంది, యదుకుల నాశనం అయిపోతోంది, మీరు తొందరగా ద్వారకా నగరమును విడిచిపెట్టి వెళ్ళండి అని చెప్పడాన్ని ఉద్ధవుడు విన్నాడు. ఇతడు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ముఖ్య సఖుడు మరియు పరమ అంతరంగిక విశేష భక్తుడు. ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము మీతో కలిసి ఆడుకున్నాం, పాడుకున్నాం, అన్నం తిన్నాం, సంతోషంగా గడిపాం. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుందని విని నేను తట్టుకోలేకపోతున్నాను. నిన్ను విడిచి నేను ఉండలేను. కాబట్టి నా మనసు శాంతించేటట్లు, నిరంతరము నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయాలను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు. మన అందరం కూడా తెలుసుకొని జీవితంలో పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం ఇది. దీని తర్వాత ఇంకా కృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. ఇది లోకమును ఉద్ధరించడానికి ఉద్ధవునికి అడ్డుపెట్టి చెప్పాడు. ఓ ఉద్ధవ, నేటికి ఏడవ రాత్రి కలియుగం ప్రవేశించబోతోంది. ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణమును సముద్రం ముంచేస్తుంది. సముద్ర గర్భంలోనికి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుష్యుల యందు రెండు లక్షణములు బయలుదేరుతాయి. ఒకటి అపారమైన కోరికలు, రెండు విపరీతమైన కోపం. ఎవ్వరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు. కోరికల చేత, అపారమైన కోపం చేత తన ఆయుర్దాయంను తామే తగ్గించుకుంటారు. దీని కారణంగా వ్యాధులు వస్తాయి. వీళ్ళకి వ్యాధులు వల్ల ఆయుర్దాయం తగ్గిపోతుంది. కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదము ప్రమాణం కాదు. రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాలను విడిచిపెట్టడానికే ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనే పూజలు ఏమైనా ఉంటే వాటి యందు మక్కువ చూపిస్తారు. వాటి వలన ప్రమాదాలను కొని తెచ్చుకుంటామని తెలుసుకోరు. అంతఃశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఉండదు. మంచి ఆచారములు మనస్సును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానేసి ఏ పూజ చేస్తే, ఏ రంపమున ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదనే ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు. కానీ దాని వలన తాము పొందవలసిన స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు. ఇంద్రియములకు వసులు అయిపోతారు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు.
ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవరికి పాండిత్యం బట్టి యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించామన్నది ప్రధానం అవదు, ఎంత ఆర్జించామన్నదే ప్రధానం అవుతుంది. ఎవరికి ఐశ్వర్యం ఉందో వాడే పండితుడు. భగవంతుని పాదములను గట్టిగా పట్టుకుని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. అటువంటి మహాపురుషులు తిరిగిన ఆశ్రమాలు ఎన్నో ఉంటాయి. కలియుగంలో ప్రజలందరూ గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే, కానీ అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాలను సందర్శించడానికి ఉత్సాహం చూపించరు. అటువంటి ఆశ్రమాల్లో కాలు పెట్టాలి, అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి. కానీ అక్కడికి వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరుతాయో అదే ఆలోచిస్తారు. ఈశ్వరుని యందు భేదమును చూస్తారు. కాబట్టి నీకు ఒక మాట చెబుతాను, ఈ వాక్యమును నీవు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియముల చేత ఏది సుఖమును ఇస్తుందో అది అంతా డొల్లా. అది మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి బదరికాశ్రమానికి వెళ్ళిపో అని శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవునికి సందేశం ఉద్ధవ గీత ద్వారా భాగవత పురాణంలో తెలియచేయబడింది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.